సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం మున్సిపల్ కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు రెండవ వార్డు అభ్యర్థి బండి శ్రీకాంత్ గౌడ్, నాలుగో వార్డు అభ్యర్థి మంద సంతోష రమేష్, ఐదో వార్డు దుబ్బా మౌనిక మహేష్ యాదవ్, 18వ వార్డు తోట మాధవి నరసింహారావులకు మద్దతుగా శ్రీ కోదండరామస్వామి ఆలయం నుండి బీఆర్ఎస్ భారీ ర్యాలీతో నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పాల సాయిరాం, జిన్నారం వెంకటేశం గౌడ్, మాణిక్ యాదవ్లు మాట్లాడుతూ తెలంగాణ జాతిపిత కేసీఆర్ పై షీట్ విచారణ నోటీసులు పంపించడం సరికాదని మండిపడ్డారు. ఈ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపించి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుదామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆన్న గుర్తు, ఆటో డ్రైవర్ గుర్తు, అందరి గుర్తు, నా గుర్తు, నీ గుర్తు, మనందరి గుర్తు, ఆదాముని గుర్తు, గెలిచే గుర్తు, లడ్డూరు గుర్తు.
తెలంగాణ ప్రజల 6 దశాబ్దాల కలను సాకారం చేసినటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారికి ఈ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం సిట్ పేరిట, సిట్ విచారణ పేరిట నోటీసులు ఇవ్వడం చాలా గర్హనీయం. దీన్ని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. తస్మాత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ అనవసరమైన అక్రమమైన నోటీసులు విచారణ పేరిట వేధించాలని చూస్తున్నారు. వచ్చే ప్రభుత్వంలో మరి మీ పరిస్థితి ఎట్లుంటుందో ఊహించుకోవాలి. దానికన్నా ముందు రానున్న మున్సిపల్ ఎన్నికలలో ఖచ్చితంగా ప్రజలందరూ కలిసి ఒక రెడ్ నోటీసు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తమ ఓటు ద్వారా తెలియాల్సిందిగా నేను తెలంగాణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ కేసీఆర్ తెలంగాణకి ఏం చేసిండో తెలుసుకోవాలంటే బిడ్డ ఆకాశం ఎత్తు పెంచాలి, సముద్రం లోతు దించాలి. అంత బాగా చేసిన కేసీఆర్ ను ఈ అక్రమ కేసులు, అనవసరమైన కేసుల పేరిట, విచారణ పేరిట మనం వేధించాలని మీరు నోటీసులు ఇచ్చి తద్వారా కేసీఆర్ ను చిన్నగా చేయాలని చూసిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలని ఏమన్నా కుట్రలు పన్నినా తెలంగాణ అగ్నిగుండంగా మారుతుందన్న విషయాన్ని రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం గమనించాలి. ఏది ఏమైనా ఇట్లా అక్రమ నోటీసుల కంటే ప్రజాస్వామ్యబద్ధంగా రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ఇదే అవకాశంగా భావించి తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక రెడ్ నోటీస్ లాగా అందరూ కారు గుర్తు ఓటేసి తమ రెడ్ నోటీస్ ను ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి తెలియాల్సిందిగా నేను తెలంగాణ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. Thank you. జై తెలంగాణ.